నమస్తే అండి మేడం గారు. నమస్తే అండి.
బాగున్నారా?
మీరు బాగున్నారా మేడం?
So actually this is food item, like we have other things ఇంకా వెనకాల ఉన్నాయి, మనం చేయాల్సి చేయాల్సింది.
మీ పేరేంటా?
Khaja, Sheikh Khaja.
Thank you.
And it's a high majority. Never ever we've seen in Guntur West.
So
One of my cousin.
వీళ్ళంతా పంతొమ్మిదో డివిజన్ బ్యాచ్ మేడం.
ఈరోజు కాజా గారు డాట్ ఫార్మసీని, Ditto Ditto ఫార్మసీని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు మెడికల్ రంగంలో ఫార్మసీ ఎంత ముందుకు వెళ్తుంది, ఎంత అవసరమైనది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే అందులో కూడా నాణ్యమైన మందులు చాలా ముఖ్యమైనవి. ఎంతో స్కాములు జరుగుతున్న ఈ రోజులో ఫార్మసీ డిపార్ట్మెంట్లో జరిగే స్కాములు అన్నీ ఇన్ని కాదు. అలాంటి నేపథ్యంలో ఒక నిబద్ధతగా, న్యాయంగా, ప్రజలకు అందుబాటు ధరల్లోనే ఒక క్వాలిటీడ్ మెడిసిన్ ఈరోజు అందించబోతా ఈరోజు మనకి ఈరోజు కాజా గారు షాప్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఏంటండి? ఓ అయితే Twenty four by seven ఫార్మసీతో పాటు హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు.
Twenty four by seven.
అండ్ నాకైతే వచ్చి రాగానే ఒక కిట్ని ఇచ్చారు. It's first aid kit అన్నారు. ఎక్కడ చూడలేదు, చాలా బాగా అనిపించింది. It's like a social responsibility లాగా కూడా అనిపించింది. ప్రతి ఒక్కరూ కూడా వీరిని ఆదరించి దీనికి ఒక మంచి పేరు తీసుకురావాలని, వారు కూడా క్వాలిటీ మెడిసిన్ మాత్రమే ఇస్తూ ప్రజలకి అందుబాటులో కూడా ఉంటూ అందరికీ గుడ్గా ఉంటారు అని చెప్పి నేను కూడా భావిస్తూ ఉన్నాను. And once again being a part of this, I'm really thankful to the Khaja గారు. అండ్ పిలిచిన వారు రహీం గారు కూడా పిలిచారు నన్ను. And I'm happy. Khaja గారు వాళ్ళ మామయ్య గారు రహీం గారు. సో వీళ్ళందరూ నాకు ఈరోజు ఈ ఓపెనింగ్కి ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. And seeing forward for your success అండి. కంగ్రాచులేషన్.